హాయ్ పిల్లలు, Telugu podupu kathalu మీకు చాలా ఇష్టం కదా. ఇందుకోసం నేను మీకు పది సెకండ్ల సమయం ఇస్తాను. ఈ సమయంలో ఆన్సర్ చెప్పండి. కావాల్సి వస్తే వీడియోని స్టాప్ చేయండి, ఆలోచించండి, కింద ఆన్సర్ కామెంట్ చేయండి. ఇల్లంతా వెలుగు, బల్ల కింద చీకటి, ఏమిటది? ఆలోచించండి. దీపం. ఓకే, మీకు ఆన్సర్ తెలిసింటే కింద కామెంట్ చేసేయండి. ఎర్రటి పండు పైన ఈగైనా వాలదు, ఏమిటది? Time starts now. Answer నిప్పు. నెక్స్ట్ వన్, ఎందరు ఎక్కినా విరగని మంచం, ఏమిటది? ఆలోచించండి. బాగా ఆలోచించి ఆన్సర్ కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆన్సర్ అరుగు. ఓకేనా? నెక్స్ట్, తెల్లకోటు తొడుక్కున్న ఎర్రముక్కు దొర, ఏమిటది? ఆలోచించండి. ఆలోచిస్తున్నారా? కొవ్వొత్తి. నెక్స్ట్, ఒకటే తొట్టి రెండు పిల్లలు, ఏంటది? ఆలోచించండి బాగా. గుర్తొస్తుందా ఆన్సరు? ఆలోచించండి, ఆలోచించండి, టైం అయిపోతుంది. వేరుశనగ. గుర్తొచ్చిందా? కాళ్ళు చేతులు లేని అందగత్తకు బోలెడు దుస్తులు, ఏంటిది? ఎవరి అందగత్త? కాళ్ళు చేతులు లేవంట ఆలోచిస్తున్నారా? గుర్తొస్తుందా? టైం అయిపోతుంది. గుర్తొచ్చిందా? ఉల్లిపాయ. ఓకే ఓకే మా పిల్లలు, మీకు ఇలాంటివి కావాలంటే ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you మా, బాయ్.